నేను దేనికి వచ్చింది? టేబుల్ తీసుకురావాలని ఇటు వత్తి.
కూర్చుంటావా? కూర్చుంటావా?
రెండు ఉండే, ఏం చేద్దాం?
చెప్తున్నా మీ మీడియా ద్వారా, పదే పదే పనిచేస్తున్న నాకు రకరకాల అపనిందలు వేసుకుంటూ అడ్డంకులు వేస్తే జగిత్యాల అభివృద్ధి ఆగిపోతుంది. నా లక్ష్యం రాజకీయ కుటుంబం కాబట్టి అయితే ఒకసారి MLA కావాలని ఉండే, అయినా రెండవసారి అసలు అది వస్తే రాకుంటే ఏందన్నా, ఈనాడు లాంటి ప్రముఖ దినపత్రికలు కావచ్చు, TV9 channel కావచ్చు, ఇంక వేరే వాటి వల్ల నాకు రాదని అంటే చాలా పేపర్లు వచ్చింది, చాలా news ఛానల్ వచ్చింది. రాకుంటే రాకుండే అన్న. అప్పుడున్న గౌరవ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ నాకు ఇచ్చారు. పోటీ చేసిన, ప్రజలు ఆశీర్వదించారు, గెలిచిన, రెండు సార్లు గెలిచిన, కొందరికి జీవితాంతం ఉంటుంది కావచ్చు, ఎన్నిసార్లు వచ్చినా గెలుతామని, కానీ నాకు చాలా సంతృప్తిగా ఉన్నది. ఉన్నంత టైంలో పనిచేయాలని ఇగో ఈ తపన. అందుకే ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్న సందర్భంలో వివిధ నిధులు తీసుకొస్తున్నప్పుడు ఇక ఓర్వలేక ఇట్లాంటివి మాట్లాడడు తప్ప ఇంకేం లేదు. ఎప్పుడైనా కానీ పని చేసేటప్పుడు ప్రోత్సహించాలి. ఉదాహరణకు నేను ఇంకొకటి అన్నారు, కేంద్రీయ విద్యాలయం నాదని. కేంద్రీయ విద్యాలయం నేను ఎవరైనా ఎంపీ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉండడానికి నేను చేస్తానని చెప్తారా? ప్రతిపాదన ఇస్తాం సార్, ఈ జిల్లాలో ఎక్కడైనా పెట్టచ్చు, ఎక్కడ కాదు నా జగిత్యాల పెట్టండి అని చెప్పి ప్రతిపాదన ఇస్తాం. స్థలం ఇక్కడ మంచిగా ఉన్నదని చెప్తాం, అది చెప్పినామని చెప్పినాం. తప్పేము? తిప్పలపంట రోడ్డు కావాలి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి అన్నారు. అధికారులు తప్పలేదు, అధికారుల దగ్గర మేము తిరిగినాం. అంటే ఇది కేంద్ర ప్రభుత్వంకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం పనిచేయందే డైరెక్ట్ రావు. ఏ నిధులు కావాలన్నా మనం ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపాల్సి ఉంటుంది ప్రతిదానికి. కేంద్రీయ విద్యాలయం అనుకోండి, మేము అది కట్టేంత వరకు ఈ ప్రభుత్వమే రెంటెడ్ బిల్డింగ్ అనేది ఇస్తుంది, భరిస్తుంది. అదేవిధంగా ఆ తర్వాత కట్టడానికి అనువైన స్థలం ఇస్తుంది అని చెప్పి ఇవన్నీ కూడా ఇస్తాం. కలిసి పనిచేయాలి. ఏదైనా కేంద్రమైనా రాష్ట్రమైనా ప్రజల పైసలు ప్రజలకు ఇచ్చుడు. ఎవరు దాని గురించి ఎక్కువ ఆలోచించి తీసుకొస్తే వాళ్ళకు మంచి పేరు వస్తుంది. అవి ఇంప్లిమెంట్ అయ్యేలాగా కూడా మనము చూడాల్సిన అవసరం ఉంటుంది. మీ పోతుంది, మీ అందరికి పోతాయి, తప్పకుండా చేయబోతున్నా. అది పోతాయని చెప్పిన నాకున్న కొద్దిపాటి సమాచారం గోస్వామి వాళ్ళది కూడా షాప్స్ ఉన్నట్టు తెలుసు నాకు, అంగడికి తెలియదు. ఒక మంచాల కృష్ణ ఉన్నాడు, దాదాపు ఒక 100 ఉంటాయి. సదాశివరావు ఉంటాడు, నా దోస్తే ఉన్నాడు. హనుమల్ల వాసు కుటుంబం వాళ్ళు కూడా నాకు మంచి మిత్రులే. ఆ మౌనంగా నిలబడినప్పుడు నాకు జ్ఞాపకం ఉంది, నేను కౌన్సిలర్ నిలబడితే చందా కూడా ఇచ్చినప్పుడు. కాబట్టి చాలామంది ఉన్నాయి, ఎంతోమంది మసీద్ దగ్గర ఉన్నాయి, సినిమా థియేటర్ వాళ్ళది, ఎస్బీఐ ఉంది, చాలామంది ఉన్నాయి ఇక్కడ. రోడ్ వైండింగ్ చేయాల్సిందే. నా అంటే నా నెక్స్ట్ లక్ష్యం అదే.
రోడ్డు వైండింగ్లో పోయిన వారికి నష్టపరిహారం ఏమైనా చెల్లించారు?
ఇవ్వాల్సి వస్తుంది కదా, ఇవ్వకపోతే ఎవరైనా ఎక్కడైనా కానీ రోడ్ వైండింగ్లో పోతే ఇప్పుడు మనం హైవే చేస్తున్నాం, గ్రామాల మీదకి పోతుంది, సో నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుంది. ఇవ్వకపోతే
కోరుట్ల మెట్పల్లి కానీ వేములవాడ అటు సైడ్ ఎక్కడ కూడా నష్టపరిహారం లేదు.
అక్కడ ఏం జరిగిందో నాకు ఎక్కువ తెలియదు, కానీ నష్టపరిహారం ఇవ్వకపోతే తప్పకుండా వాళ్ళు కోర్టును ఆశ్రయిస్తారు. అక్కడ జరిగిన సందర్భంలో నేను అప్పుడు పెద్ద రాజకీయాలు లేను, తెలియదు. లేదన్నా అక్రమ నిర్మాణాలు ఉంటే నష్టపరిహారం లేకుండా
ఇప్పుడు హాట్ టాపిక్గా 138 సర్వే నెంబర్ జరుగుతుంది కదా, మీరు ప్రత్యేకంగా ఏమన్నా కలెక్టర్ కానీ ప్రభుత్వానికి కానీ లేఖ రాస్తారా?
లేఖ రాసేంత అవసరం లేదు, చెప్పేసిన నేను. లేఖలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పిన ఈ 138 సర్వే నెంబరు అనేది 75 ఏళ్ళ కింది కాగితం. ఆ 75 ఏళ్ళ కింది కాగితంకు ఇప్పుడు అందరికీ 40 ఏళ్ళ రాజకీయాల కావచ్చు. నిన్న ఆరోపణలు చేసిన వాళ్ళ కుటుంబం కూడా 40 ఏళ్ళ 30 ఏళ్ళ మున్సిపాల్లో నాకున్న సమాచారం వాళ్ళ తాతగారు కౌన్సిలర్ ఉండే, వాళ్ళ మామగారు కౌన్సిలర్ ఉండే, ఇక్కడ ఫోటోలు కూడా కనబడతా ఉన్నది. ప్రముఖ నాయకులు వారు, ఆ మేడం కూడా చైర్మన్. అప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు లేవదీసిండ్రు. అంటే అయినా కానీ already collector has initiated the process, ఎక్కడ కూడా ఆపము, దాని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని చెప్పారు.
కిబాల ట్రాన్స్లేషన్ సరిగా జరగలేదు, దాన్ని పూర్తి స్థాయిలో చేయించారు.
నాకు రాబోయ్ కానీ నేను ఆ కివాల గురించి, పెట్రోల్ పంప్ గురించి వత్తాసు వాళ్ళకి అవసరం నాకేముంది? నాకు చింతకుంట కాడ మిత్రులు గాంధీనగర్ ఉన్నారు, మోచి బజార్లు ఉన్నారు, మా హోటల్ సత్తాన్ని బొచ్చెడు మంది మిత్రులు ఉన్నారు. ఆయన కోసం నాకేముంది? ఆయన వ్యాపారవేత్త, వాళ్ళ ఆస్తి తన ఆస్తి తను న్యాయం కూడా రక్షించుకుంటాడు. మరి రెండవ విషయానికి వస్తే నేను ఒక విషయం అన్నాను, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నాళ్ళు మనం పట్టించుకోలేదు, మనం అనసరి పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లని ఇంకోటి ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండని చెప్పిండు. ఇక వారికి మొక్కాలని, ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోన్ 2900 కోట్లు ఇస్తే మనకు 141 మున్సిపాలిటీలు, 10 కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకొని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే జగిత్యాల పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. తరతరాలుగా నా ఇల్లేంది, నా ఆస్తి ఏంది, నాకు అత్తగారి ఆస్తి కూడా నాకే వచ్చింది. బోయినపల్లి, ఫాసన్ నగర్లో ఎంతెంత పెద్ద ఇల్లు ఉండే, మాకు హైదరాబాద్లో ఎప్పటికి ఇల్లు ఉన్నాయి, ఎప్పటి నుండి ప్లాట్లు ఉన్నాయి, కరీంనగర్లో ఎప్పటి నుండి ఉన్నాయి, అవన్నీ నేను చెప్పే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ అఫిడవిట్లలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చూసుకుంటే మా మామది, నా భార్యది, నాది, నా బిడ్డది, అది చూసుకుంటే తెలుస్తుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజలకు నా గురించి తెలిసే ఓట్లేసారు, గెలిపించారు. మళ్ళీ ఒకసారి జగిత్యాల ప్రజలకు ఒక విన్నపం చేస్తూ, కావాలని బురద చల్లుతున్నారు, ఆ బురద కడుక్కోవాలని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఇక కడుక్కోవాల్సి వస్తుంది. పక్కకెళ్ళి ఎవడన్నా బురద చల్లితే ఏం చేస్తాం? ఇంటికి పోయి కడుక్కుంటాం. 2000 ఎన్నో చోట్ల, ఇక్కడే కాదు, మౌలిక సదుపాయాలు లేక చాలా చోట్ల, హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి. అందుకని చెప్పి జగిత్యాలలో మనం ప్రాథమికంగా చేసినవన్నీ మీ ద్వారా తెలియజేస్తున్న మీడియాకు. డబల్ బెడ్రూమ్లలో ఆల్రెడీ కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చింది, సెప్టిక్ ట్యాంక్ అయింది, డ్రైనేజ్ అయింది. ఇంత పెద్ద మొత్తంలో మనకు పిఆర్ నగర్ 30-35 ఏళ్ళకి ఇప్పుడు రోడ్లు అయింది. అక్కడ హాస్పిటల్ పెట్టినాం, అంగన్వాడీ సెంటర్ పెట్టినాం, ప్రైమరీ స్కూల్ పెట్టినాం. మరి అది అప్పుడున్న పరిస్థితుల్లో చాలా పట్టణానికి దూరంగా సెలెక్ట్ చేసాను. నేను ఎవ్వరు విమర్శించదలుచుకోలేదు. ఫస్ట్ అడిగిన వాడు చెప్తున్నా, ముళ్ళ పొదలలో ఉన్న దాంట్లో అంత పెద్ద ఇల్లు కట్టినాము, కంప్లీట్ అయిపోయింది. తప్పకుండా కొంత సమయం పడుతుంది. ఇప్పుడు ఈ నిధులు వచ్చినాయి కానీ ఇవన్నీ వెచ్చించి చేస్తాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారు?
ఇందిరమ్మ నేను ఇదివరకు మరి ప్రెస్ మీకు ఇచ్చిన, మరి మీరు చూడలేదేమో. ఇందిరమ్మ ఇల్లు కోల్పోయిన వాళ్ళు కూడా ఆడ 859 ఇల్లు మిగిలిపోయినాయి. అందులో అర్హులు ఎవరైనా ఉంటే ఇందిరమ్మ ఇల్లు కోల్పోయిన వారు ఎంక్వైరీ చేసి ఇవ్వండి అని చెప్పి కలెక్టర్కి లెటర్ ఇచ్చి మీ మీడియాకు కూడా ఇచ్చాం. మీ దాంట్లో ఉంటుంది చూడండి, లాస్ట్ మంత్ కూడా ఇచ్చాం. మనందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులలో ఉన్నది, నిధులు వచ్చే పరిస్థితి లేదు. అందులో ప్రతిపక్షం ఉంటే ఇంకా కథం అని చెప్పి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా జగిత్యాల డబల్ బెడ్రూమ్ 5000 ఇళ్ళు, 4500 ఇళ్ళు, ఇవి పాత ఇందిరమ్మ ఇల్లు, అరకొర వసతులు ఉండే.
మళ్ళా 2008లో అయితే ఆగిపోయి ముళ్ళ పొదలు పెరిగినాయో, ఈ 4500 ఇల్లు కూడా కిటికీ కూడా వీక్కపోతాడు, వైరు వీక్కపోతాడు, అలా పందులు దొరుకుతాయి, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి. వాటి కోసం డబ్బులు కావాలి అని చెప్పి అడిగి నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అనడం, వెంటనే డబ్బులు ఇవ్వడం. ఇలా మీరు చూస్తున్నారు నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులతో పాటు అదేవిధంగా జగిత్యాల పట్టణ అభివృద్ధికి 30 కోట్ల రూపాయల పెండింగ్ నిధులు రిలీజ్ చేస్తే మీరు అందరి సంవత్సర కాలంగా ప్రతి వాడకట్టుకు ఒక 20 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయల పనులైనవి. అది టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు, గాంధీనగర్ కావచ్చు, శంకులపల్లి కావచ్చు, గోవిందపల్లి కావచ్చు. దాంతో పాటుగా ఇక మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంతకుముందు నిన్న ఆరోపణలు చేసినట్టు కేంద్ర నిధులు వస్తే న్యాయం చెప్పుకుంటున్నారు, ఒకరికి పెట్టిన పిల్లని ఇంకోటి అలాంటిది ఏం లేదు. ప్రజల పైసలు ప్రజలకు ఏ రకంగా తీసుకొస్తామని ఆలోచిస్తాం. ఎవలేం కాదు, రాజకీయ నాయకుల బాధ్యత. వాటిపైన శ్రద్ధ పెట్టి ఆలోచించి అధికారులతో మాట్లాడి, పై స్థాయి నాయకులతో మాట్లాడి ఎక్కువ నిధులు గెలిపించిన ప్రజలకు తీసుకురావాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఆ బాధ్యతలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఇవాళ నేను సగర్వంగా చెప్తున్నా, ఇంతకుముందు చెప్పినవే కాకుండా ఇవాళ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో, క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో, దాంట్లో డెవలప్మెంట్కు ఇస్తే నిజామాబాద్కు 32 కోట్లు ఇస్తే, బోధన్కు 18 కోట్ల 70 లక్షలు, ఆర్మూర్కు 18 కోట్ల 70 లక్షలు, కోరుట్ల 18 కోట్ల 70 లక్షలు, మెట్పల్లి 18 కోట్ల 70 లక్షలు, కానీ జగిత్యాలకు 62 కోట్ల 50 లక్షలు తీసుకొచ్చారని చెప్పి సందర్భంగా మళ్ళీ మిత్రులు అనడం, వారి సహకారం కూడా నాకు దొరికింది. 2023లో మనకి గెలిచింది. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రత్వం ఉండదు. కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కొన్ని విలువలైనా కాపాడాలి. ప్రత్యర్థుల గురించి మాట్లాడేటప్పుడు కానీ ఆరోపణలు చేసేటప్పుడు రాజకీయ ప్రత్యర్థుల మీద ఆలోచించి మాట్లాడాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా నేను కోరుతూ, ఏది ఏదున్నా జగిత్యాల ప్రజల కోసం, అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడి ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యే విధంగా అందరి సహకారంతో, ముఖ్యంగా మీ పాత్రికేయ మీడియా, సోషల్ మీడియా అందరి సహకారంతో పనిచేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you. దాని మీద నా మీద బండి మీద బుర్ర అని వాడి నా మీద బురద పడా అని కొద్దిగా బాధపడతాం, తిట్టబుద్ధి తిడతాం, సపరేట్ ఇంటికి పోయి కట్టుకుంటాం. ఇప్పుడు కట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళొకసారి చెప్తా ఉన్నా, ఆ మున్సిపల్ది ఈ 100 కోట్లు అనేది అది నేను 7 ఏళ్ళ కింద MLA అయినా అది 75 ఏళ్ళ కింద. ఇప్పుడు ఏ వ్యాపారస్తుడు అని మంచాల కృష్ణ చెప్తున్నాడు, నా మిత్రుడే, మళ్ళా నేను చెప్తున్నా, వాళ్ళ ముత్తాత కొన్న జాగా అది. వాళ్ళ ముత్తాత, ఆ ముత్తాతలకి తాతలు, తాతలు అమ్ముకున్నారు, వీళ్ళ చిన్నమ్మలు అమ్ముకున్నారు, కొంత మళ్ళీ కొన్నారు. ఆ స్వాగత్ బార్ ఉన్నది, ఆడ బాలకృష్ణ బార్ ఉన్నది.
కృష్ణమూర్తి సేట్కో దుకాణం ఉన్నది, లక్ష్మణ సేట్కో దుకాణం ఉన్నది. ఇక తర్వాత తెలుసుకున్న ఇది జరుగుతున్నప్పుడు మరి ఏంది, ఏం జరిగిందని, లేకపోతే నాకేం అవసరం ఉండే. కాబట్టి తెలియజేస్తూ, రెండవది, ఆరోపణలు చేసే ముందు మరి మీరు కూడా వారితో మంచి ఫ్రెండ్షిప్ చేసారు. భోగస్వామి గారు వాళ్ళ ఫేస్బుక్లో పెట్టారు. అదే పెట్రోల్ పంప్ కాంప్లెక్స్లో 2020లో వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రారంభోత్సవానికి పేరు, పక్కన వాళ్ళ మామగారు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు కూడా మరి రెండో మీటర్ ఆయన నాకు మిత్రుడే అన్నారు. మంచాల కృష్ణ ఇంటికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకునేది, ఏదో దొంగతనాల ఫోటోలు తీస్తే కాదు, వారి ఫేస్బుక్. కాబట్టి వాళ్ళందరూ సంబంధాలు పెట్టుకుని ఈనాడు నిన్న అంటే మొన్న జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, కానీ జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, MLAగా వారు కూడా బాధ్యతగా చేస్తున్నారు, తప్పకుండా నా బాధ్యతగా చేస్తా. నిన్న మాత్రం సోదరి మాజీ మున్సిపల్ చైర్మన్, MLA, ఇదొక కారణం నేను అల్లకెళ్ళి పోయేటందుకు. ఇక పోయేటప్పుడు పోక ఇంకింత బురద చల్లిపోలేదు, ఇష్టం లేకపోతే పార్టీని మారుతుంటారు చాలామంది. ఆ మారితే చేస్తారు, వివిధ కారణాల వల్ల మార్పు చేసుకోవాలి తప్ప అనవసరంగా బురద చల్లిపోదు. వారు MLAగా పోటీ చేసి మళ్ళీ చేస్తారు కావచ్చు, వారి ఇష్టం. కృష్ణమూర్తి సేట్ కొంత మా ఇంటి దగ్గరే ఉంటాడు, వాళ్ళకు దుకాణం ఉంది, లక్ష్మణకు దుకాణం ఉంది, వాళ్ళకు అలా ఈయన తింటా. అది ఏదున్నా క్లుప్తంగా కొంత వివరణ ఇచ్చిన తప్ప నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా సంబంధాలు చూడాలంటే గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ కాంప్లెక్స్ షాపులు కడితే ఇనాగ్రేషన్ పోయింది, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకోండి, వాళ్ళ ఫేస్బుక్ మంచాల కృష్ణతో వీళ్ళకున్న సంబంధాలు కూడా అక్కడ కనబడతాయి. అట్లనే పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కూడా మంచాల కృష్ణ ఇంటికి పోయిన డేటు, ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లో ఉన్నాయి. మేము అందరూ కూడా డేట్లు ఇస్తా, అది ఇస్తా, చూసుకోవచ్చు. మరి వాళ్ళు మంచాల కృష్ణ ఇంటికి పోవచ్చు, వైశ్య సంఘ అధ్యక్షునిగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంలో ఓట్లు అడుక్కోవచ్చు. ఇక్కడ ఈ సోదరిమణి మాజీ మున్సిపల్ చైర్మన్ అదే కాంప్లెక్స్లో షాప్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఫోటో దిగచ్చు. పక్కన వాళ్ళ మామగారు కూడా మాజీ కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్, వారు మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడే ఈ కేసులు కూడా కొంత నడిచినాయి. వాళ్ళందరూ పోతారు, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం అన్ని జ్ఞాపకం వస్తున్నాయి. ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది రాజకీయాల్లో ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఆరోపణ చేసేటప్పుడు కొంత ఆలోచన చేయాలి. రెండవది, ఏ వ్యాపారస్తునికో ఏ కాంట్రాక్టర్కో లాలూచీపడే స్థాయిలో సంజయ్ కుమార్ కుటుంబం తరతరాలుగా లేదు, తరతరాలుగా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు ఖర్చు పెట్టింది. కానీ అల్టిమేట్ అక్కడ ఎన్విరాన్మెంటల్ సమస్య ఉన్నది. అది ఎక్కడి నుంచి రావాలి? కేంద్రం నుంచి రావాల్సిందే. అక్కడ అటవీ భూమి మునుగుతుంది. ఆ విషయంలో కూడా నేను మాట్లాడిన ఎంపీ గారితో.
మా ఎంపీ ఇది చెప్పిండని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి నేనేం చెప్పాలి? అందరం కలిసి పనిచేస్తేనే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. అభివృద్ధిలో కలిసి పనిచేద్దాం. ఏమన్నా ఆక్రమణలు, భూ ఆక్రమణలు జరిగితే కూడా తప్పకుండా దానిపైన ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారు. అంతేగాని రోజు మనం ఏదో మాట్లాడడం కాదు. ఈ విషయంలో చాలా స్పష్టంగా తెలియజేస్తూ, అంతే ఈ భూ ఆక్రమణల పైన నా మీద బురద చల్లడం అనేది ఇక నువ్వు కడుక్కో చల్లడం కావచ్చు అన్నట్టు ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఈ విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఏ భూమి అయితే ఆక్రమణ జరిగింది అంటున్నారో అలా ఇంకా వేరే సాగత్ బారు, బాలకృష్ణ బారు, ఇంకా వేరే వ్యాపారస్తులు కూడా ఉన్నాయి. ఈయన ఒక్కడిదే కాదు. ప్రముఖంగా మంచాల కృష్ణ పేరు చెప్తారు. ఆ మంచాల కృష్ణ కాంప్లెక్స్ ఇదే భోగశ్రావణి గారు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటికి జీవన్ రెడ్డి గారు ఎలక్షన్ల సందర్భంగా పోయి శాలువాలు కప్పించుకొచ్చుకున్నారు. అది కూడా వాళ్ళ ఫేస్బుక్ నుంచే మా పిల్లలు డౌన్లోడ్ చేసి ఇచ్చారు. ఆ డేట్తో సహా ఉంది. 23/2/2024 ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు జీవన్ రెడ్డి గారు వారు అనుచరులు మంచాల కృష్ణ ఇంటికి పోయారు. ఈడ భోగశ్రావణి గారు 25 నవంబర్ 2026 మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కాంప్లెక్స్ పోయి ఇనాగ్రేషన్లే చేసింది. ఇక్కడ శాల్వాలు కప్పించుకొచ్చుకుంటారు, అక్కడ ఇనాగ్రేషన్ అక్కడ లేరు, నేను ఇక్కడ లేరు, వాళ్ళే పోయారు, నేను ఏమైనా తీసుకుపోయాను. కాబట్టి ఆరోపణలు చేసే ముందు ఆలోచించి ఆరోపణలు చేయాలి. ఎదుటి వాళ్ళందరూ తెలివి తక్కువ కాదు. అండ్ మరీ ముఖ్యంగా జగిత్యాల ప్రజలు అత్యంత చైతన్యవంతులు, ఆలోచిస్తారు. అప్పుడు కూడా నా మీద ఎన్నో ఆరోపణలు చేశాను, ఎన్ని చేసినా కానీ ఆ ప్రజలు నన్ను గెలిపించింది. కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటా. ఈ బురద జల్లే ఆరోపణలు, ఇంకా అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిరేది బెదిరేది, కానీ కొంత సమయం వేస్ట్ అవుతుంది. ఆ విలువైన సమయాన్ని మనం ప్రజాసేవకు ఉపయోగించవచ్చు. గెలిపించిన ప్రజలు, అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నా ఇంకా పెద్ద మొత్తంలో నిధులు వచ్చే విధంగా, నాకు కృషి చేసే విధంగా ప్రజల సహకారం, మీడియా మిత్రుల సహకారం ఉండాలి. ప్రతిపక్షాలంటే ప్రత్యర్థులు, మేము శత్రువులమా? రాజకీయ ప్రత్యర్థులు. ఓడిపోయిన క్రికెట్ ఒక స్ఫూర్తి ఉండాలి. ఆడతాం, ఆడిన సేపు అంతా కొట్లాడతాం. మరీ పాకిస్తాన్తో చేతులు కలుపుతలే, కలపద్దు. ఎందుకంటే మన హత్యలు లేవు, టెర్రరిస్టులు. కానీ అదే ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్తో కలిపితే గెలిచినా ఉంటే సెకండ్ ఇచ్చుకుంటాం. నేను కూడా 2014లో ఇవాళ చెప్తా ఉన్నా, ఓడిపోయిన తర్వాత జీవన్ రెడ్డి గారికి వెంటనే శుభాకాంక్షలు చెప్పాను. గెలిచిన తర్వాత ఒక ఇది ఉండాలి. నాకు బాగా గుర్తు, ఇక పాత ఏంది రాజకీయ కుటుంబం కాబట్టి అంత అవసరం లేదు. కానీ ఎల్రమణ గారు నేను పోటీ చేసుకున్నాం, వారు ఇద్దరం పోటీ చేసుకున్నాం కదా. 2018లో కూడా నాకు వ్యతిరేకంగా వచ్చి జీవన్ రెడ్డితో కలిసి ప్రచారం చేసి ప్రెస్ స్టేట్మెంట్ జీవన్ రెడ్డి గారు ఓట్లు వేయమని చెప్పిపోయారు కదా. దాదాపు 7 సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసామన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు చేసిన బురద తగిలితే ఇక కడుక్కోపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్య కాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి, 75 ఏళ్ల కిందట ఆస్తి విషయంలో 7 ఏళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి MLA అని చెప్పి, నేను ఉన్నప్పుడు MLA అంటే నేనే అప్పుడు వారు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఆమె నా బిడ్డ వయసు. కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయంగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నదనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇలా ఏదైతే మున్సిపల్ స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు. మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అది కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదానికి మాకే సంబంధం? అసలు ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పడలే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. వెనకాల సీతగంగారాం హోటల్ ఉంటుండే, మళ్ళీ నాన్న కొన్నాడు. అక్కడ బాలకృష్ణ బార్ ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ 100 కోట్లు 20 గుంటలు ఉంది. సాగత్ బార్ ఉంది, అది ఏమన్నా మంచాల కృష్ణ? సాగత్ బార్ మంచాల కృష్ణ అంత పెద్దది? బాలకృష్ణ బార్ మంచాల కృష్ణ.